Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు ప్రధాన అంశాల్లోకి వెళ్తే, ఎవరికి వారు గెలుపు ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మరి జూన్ 4వ తేదీన ఫలితాలు వెల్లడించనుంది ఎన్నికల కమిషను. దీనికి సంబంధించి పూర్తి స్థాయి చర్యలు అయితే చేపడుతున్నారు ఒకవైపు. మరోవైపు ఎవరికి వారు గెలుపు ధీమాను వ్యక్తం చేయటం ఇదే ప్రప్రథమంగా చెప్పుకోవచ్చు. దాదాపు 4 ఎలక్షన్లు చూశాను. ఈ 4 ఎలక్షన్లలో ఇప్పటి వరకు కూడా ఫలానా వ్యక్తి గెలిచేస్తాడు, ఫలానా వ్యక్తి గెలిచేస్తాడని చెప్పడం విన్నాను. కానీ మొట్టమొదటిసారి ఎవరు గెలుస్తారో చెప్పలేని పరిస్థితి అయితే ప్రస్తుతం మనకు కనబడుతుంది. ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మరి నిన్న ఐప్యాక్ టీంతో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సమావేశమయ్యారు. గతంలోనూ 2019లో కూడా అలాగే సమావేశమయ్యారు. తమదైన శైలిలో ఎన్ని సీట్లు రాబోతున్నాయో చెప్పారు. అదేవిధంగా ఆయన గెలవడం జరిగింది. మొత్తంగా ఐప్యాక్ టీంతో ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రస్తుతం దుమారమే రేపుతున్నాయని చెప్పుకోవాలి. 151 స్థానాలకు పైనే వస్తాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. Why not 175 అన్న వ్యక్తి ఒకసారిగా 151 పైన సీట్లు వస్తాయని చెప్పడం కూడా ప్రస్తుతం ఆలోచించదగ్గ విషయమే. మరోవైపు మరి 22 పార్లమెంటు స్థానాలు కూడా కైవసం చేసుకొని ఉన్నట్టు ఆయన చెప్పిన వ్యాఖ్యలు అయితే మాత్రం ప్రస్తుతం ఇటు ప్రతిపక్షాలంటే ఇప్పటి వరకు ప్రతిపక్షాలుగా ఉన్న జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీల నేతలకు కూడా ఒక్కసారిగా మింగుడు పడలేని పరిస్థితి నెలకొంది. మరి ఎందుకంటే ప్రస్తుతం ఉన్న నేపథ్యంలో ఎవరికి వారు గెలుపు ధీమా వ్యక్తం చేస్తున్న తరుణంలో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు, మరి ఆయనే మళ్ళీ అధికారం చేపట్టబోతున్నాడు, ఆయనే మళ్ళీ సీఎం అవబోతున్నాడు, విశాఖపట్నం నుంచి ఆయన పరిపాలన ప్రారంభిస్తారు, అక్కడే ప్రమాణ స్వీకారం కూడా చేస్తారనే అంశాలు ఇప్పటి నుంచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో ఆ చర్చలు మొదలైపోయినాయి. ఆల్రెడీ సోషల్ మీడియాలో కూడా హల్చల్ అవుతున్నాయి. మరి ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకమైన ప్రచారం జరుగుతుంటే ఆయన మీద, మరోవైపు కూటమి అభ్యర్థులు ఎవరైతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున మాజీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు, జనసేనాని pawankalyan, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ సంబంధించిన పురంధేశ్వరి, వీరంతా కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో దాదాపు 130కి పైగా స్థానాలు కైవసం చేసుకుంటామని కొంతమంది చెప్తున్నారు. అదేవిధంగా ఈసారి క్లీన్ స్వీప్ అని ఇటు pawankalyan, ఇటు chandrababu నాయుడు చేశారు, వ్యాఖ్యలు చేశారు కూడా. అంటే ఎవరికి వారు గెలుపు ధీమా వ్యక్తం చేస్తున్నారే కానీ ఒకరు అసహనం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఇక్కడ కనిపించట్లేదు. ఎందుకు కనిపించట్లేదు అనే అంశాన్ని దీని మీద పరిశోధన చేస్తే ఎన్నికల పోలింగ్ అయితే మాత్రం పోలింగ్ శాతం పెరిగిన నేపథ్యంలో ఎవ్వరూ ఊహించని రీతిలో పోలింగ్ జరిగింది కాబట్టి దాదాపు 80కి పైగా శాతం పోలింగ్ జరగడంతో ఒక్కసారిగా ఆ ఓటింగ్ ఎవరికి పడిందనే అంశం ప్రస్తుతం రాష్ట్రంలో ప్రతి ఒక్కరు నోటంట చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవాలి. మరి ఆ ఓటింగ్ ఎవరికి వేశారు, అంత కసితో ఓటింగ్ వేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, ఇలాంటి అనేక అంశాలు ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవాలి. వాస్తవానికి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి కనుక విజయ ఢమాకా మోగిస్తే ఆయన రియల్ హీరో అవుతారు. ఎందుకంటే దాదాపుగా అన్ని పార్టీలు ఏకమైపోయాయి ఆయన ఓడించడానికి. చివరికి కాంగ్రెస్ పార్టీ తరపున కూడా ఆయన సొంత చెల్లెలైన షర్మిల గారు కూడా జగన్కి ఓటేయొద్దు అని జగన్ను విమర్శించడమే పనిగా ముందుగా పెట్టుకున్నారు. మరి ఇంతమంది ఏకమైనా ఆయన విజయం సాధిస్తే ఇంకా ఆయన్ని ఆపడం ఎవరి వల్ల కాదు. ఎందుకంటే ప్రజాదరణ, అత్యధిక ప్రజాదరణ కలిగిన ఆ వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోతారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఒకవైపు మీడియా సంస్థలు కూడా, కొన్ని మీడియా సంస్థలు ఇటు ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, TV5 కావచ్చు, మన మహా టీవీ కావచ్చు, ఇలాగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కావచ్చు, ఇలాగ అన్ని రకాల ఆ మీడియా వ్యవస్థలు కూడా చాలా వరకు కూడా జగన్మోహన్ రెడ్డి పైన ప్రత్యేకంగా ఆయన చేస్తున్న కార్యక్రమాల మీద ప్రధానంగా దృష్టి పెట్టి ముఖ్యంగా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మరి ఇంతమంది ఏకమైనా కూడా ఆయన సీఎంగా ఒకవేళ గెలిస్తే కనుక ఇంకా ఆయన్ని మళ్ళీ దిగటం అనేది ఇంకా ఎవరి వల్ల కాని పని. ఎందుకంటే అంత తీవ్ర స్థాయిలో ప్రచారం జరిగింది, అంత తీవ్ర స్థాయిలో ప్రతి ఒక్కరు మాట్లాడడం జరిగింది. మరి అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన గెలుపు ధీమాకు సంబంధించి కొన్ని అంశాలు మీ ముందు ప్రస్తావించడానికే మీ ముందు రావడం జరిగింది. ఆయన గెలవాలి అని అనుకున్నట్టయితే అసలు దాని ఏ అంశాలు పరిగణలో తీసుకుని ఆయన గెలుస్తారు, ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఏ అంశాలు ఆయన పరిగణలో తీసుకొని ప్రజలు ఆయన ఓటేసి ఉండొచ్చు అనే అంశాలు చూసుకుంటే ఆయన 2019 ఎన్నికలకు ముందు నవరత్నాలని ప్రవేశపెట్టారు ఎన్నికల మేనిఫెస్టోలో. అయితే ఆ నవరత్నాలన్నీ కూడా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి ఆ పథకాలు అమలయ్యేలాగా చర్యలు తీసుకోవడంలో ఖచ్చితంగా ఆయన ఖచ్చితంగా విజయం సాధించారని చెప్పుకోవాలి. ఆ పథకాలు లబ్ధి పొందిన లబ్ధిదారులందరూ కూడా కృతజ్ఞతాభావంతో ఖచ్చితంగా తమకు ఓటేస్తారని ఒక ఆశాభావం ఆయనలో ఉంది, అందులో నో డౌట్. అదే కాకుండా వాలంటీర్స్ వ్యవస్థ తీసుకురావడం, విద్యా వైద్యం మీద ప్రత్యేకమైన దృష్టి తీసుకురావడం, ప్రత్యేకంగా ఆ రెండింటి మీద ఎక్కువ ఫోకస్ చేయటం, విద్య అండ్ వైద్యం ఈ రెండింటి మీద. ఏ మాటకు ఆ మాట విద్యా వైద్యం మాత్రం బాగా మెరుగుపడిందని చెప్పుకోవాలి. ఇప్పుడు ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు వచ్చేసి ఉచిత వైద్యం అందిస్తున్న పరిస్థితి, ప్రతి ఒక్కరికి వైద్యం అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా ఇంకా విద్య విషయానికి వస్తే విద్యార్థులందరికీ కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ కావచ్చు, మరి విద్యా దీవెన కావచ్చు, అదే రకంగా మన అమ్మఒడి కావచ్చు, ఇలాగ అనేక అంశాలను పరిగణలో తీసుకువచ్చి ప్రతి ఒక్కరి కుటుంబంలో కూడా ఎవరో ఒకరు లబ్ధి పొందారు కాబట్టి ఆయన ఊహించిన రీతిగా ఎంతమంది లబ్ధిదారులకైతే లబ్ధి చేకూర్చారో వారందరూ కూడా కృతజ్ఞతా భావంతో ఓటు వేసి ఉంటారని ఒక అంచనాకు వచ్చి ప్రతి ఒక్కరూ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టిన 175 మంది అభ్యర్థులు కూడా కేవలం ఈ యొక్క సంక్షేమ పథకాలు అమలు నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ పట్టం కట్టబోతున్నారనే అంశాన్ని అయితే ప్రధానంగా వినిపిస్తున్న వాదన. ఇది ఖచ్చితంగా నెరవేరబోతుందని సోషల్ మీడియాలో కూడా తమ సోషల్ మీడియా సైనికులు కూడా చెప్తున్న పరిస్థితి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి మీద ఇంతమంది ఫైట్ చేయడం, ఇంతమంది ఎదురు రావటం, మరి ఆయన ఒక్కడే అయిపోయాడు కాబట్టి ఆయన గెలిపించారని ఒక సానుభూతి కూడా ఉందనే అంశాన్ని కూడా ఇప్పుడు చర్చకు తీసుకొచ్చారు. మరి అంతేకాకుండా కుటుంబం అంతా కూడా ఏకమైపోయింది, బయట ప్రతిపక్షాలన్నీ కూడా ఏకమైపోయినా కూడా మరి ఆయన ఒక్కడే అయిపోయాడు కాబట్టి ఆయన గెలిపించాలనే తపంతో ప్రజలు ఓటేసి ఉంటారనే ఒక అంశాన్ని ఇప్పుడు ముందుకు తీసుకొచ్చారు. ఇలాంటి అనేక అంశాల పరిగణన తీసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు why not 175, why not 175 అనే ఒక నినాదాన్ని తీసుకొచ్చి ఇప్పుడు 151 కంటే ఎక్కువ స్థానాలు వస్తాయని ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇది ఇప్పుడు ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు ఆలోచిస్తున్న తీరు. ఒక నియోజకవర్గానికి 1,50,000 మంది లబ్ధిదారులు ఉంటే అందులో 1,25,000 మంది వేస్తే ఓట్లు వేస్తే మిగిలిన అన్ని ఓట్లు కూడా ఎవరికి పడినా పర్లేదు గెలిచేస్తామన్న ఒక ధీమా అయితే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో కనిపిస్తుంది. ఇది ప్రధాన అంశం. మరి కూటమి అభ్యర్థులు ఎందుకు ధీమా వ్యక్తం చేస్తున్నారు? వారు కూడా గెలుపు ధీమాతో ఎందుకున్నారు? మరి క్లీన్ స్వీప్ చేయబోతున్నామనే అంశాన్ని ఎందుకు చెప్పడం జరిగింది? ఇలాంటి అంశాలు పరిగణలో తీసుకుంటే ఇటు ప్రధానంగా చూసుకున్నట్టయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించి నారా chandrababu నాయుడు గారు మొదటి నుంచి కూడా ప్రభుత్వ వ్యతిరేకతని ప్రజల్లో తీసుకురావడంలో సత్ఫలితాలు సాధించారని చెప్పుకోవాలి. కేవలం పథకాలే కాదు, 3 రాజధానులు అని చెప్పి ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేని ప్రాంతంగా చేశారని, అదేవిధంగా పేదలకి భూములు ఇవ్వడంలో వైఫల్యం చెందారని, అదేవిధంగా ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల అమల్లో కూడా అనేక కుంభకోణాలు జరిగాయని, అదేవిధంగా పరిశ్రమలు రాకపోవడం, యువతకి ఉద్యోగ అవకాశాలు లేకపోవడం, ఇలా అనేక అంశాలని ప్రభుత్వం వైపు వేలెత్తి చూపించి ప్రజల్లోకి అడుగుపెట్టిన నారా chandrababu నాయుడు ప్రధానంగా వాళ్ళ సొంత కుటుంబంలోనే షర్మిల, అదేవిధంగా విజయమ్మలు కూడా తోడుగా లేకపోవడం, ఇలాంటి అనేక అంశాలను పరిగణలో తీసుకొని ఆయన మీద వ్యతిరేకతని చాటి చెప్పారు. అంతేకాకుండా రాష్ట్రంలో జరుగుతున్న పలు నేరాల అంశాలను కూడా పరిగణలో తీసుకొని వాటన్నిటిని కూడా బట్టబయలు చేశారు. మరి మంత్రులు కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళు చేసిన అవినీతి అక్రమాలను కూడా ఎక్కడికక్కడ ఎండగడుతూ ముందుకు వచ్చారు. అంతేకాకుండా సూపర్ 6 పేరుతో ఒక మేనిఫెస్టోని తీసుకొచ్చి ప్రజలకు దగ్గర చేరువయ్యారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంక్షేమ పథకాలు అమలు పక్కన పెడితే వీళ్ళు కూడా సూపర్ 6 ద్వారా దానికంటే మెరుగైన సేవలు అందించగలము అని చెప్పడానికి తమ మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. దానికి ప్రజలు కూడా అంగీకరించి మరి ఖచ్చితంగా 3 గ్యాస్ బండ్లు సంవత్సరానికి, అదేవిధంగా ఆర్టీసీ ప్రయాణం మహిళలకి ఉచితం అనే అంశం కూడా ప్రధానంగా ప్రజల్లోకి వెళ్ళింది. అదేవిధంగా సూపర్ 6లో అనేక ప్రధానమైన అంశాలను పొందుపరచడం జరిగింది. 4000 పింఛను కూడా బాగా పనిచేసిందని చెప్పుకోవాలి. ఇలా అనేక రకాల నేపథ్యంలో ఖచ్చితంగా విజయం తమదే తథ్యం అంటూ జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి అరాచకాలను ఎండగట్టడానికి రైతులు కూడా ప్రత్యేకంగా ముందుకు వచ్చారని, అదేవిధంగా ఎన్ఆర్ఐలు కూడా ముందుకు వచ్చారని, మరి పవన్ కళ్యాణ్ని అదేవిధంగా chandrababu నాయుడిని భారతీయ జనతా పార్టీని గెలిపించాలంటే ఖచ్చితంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఒకవేళ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే కేంద్రంలో భారతీయ జనతా పార్టీతో పొత్తుంది కాబట్టి అభివృద్ధి సాధ్యం అవుతుందనే ఒక అంశాన్ని ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఆ అభివృద్ధి విషయంలో, అంటే ఆయన రోడ్లు డెవలప్మెంట్ చేయలేదు, పరిశ్రమలు తీసుకురాలేదు అనే అంశాలన్నింటిని కూడా ప్రధానంగా ప్రజల్లోకి తీసుకెళ్ళినాము. దాంట్లో భాగంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు పూర్తిగా సక్సెస్ సాధించాయని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో ప్రజల్లో వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడ వస్తున్న స్పందన నేపథ్యంలో మరి తమ విజయం తథ్యం అని అయితే మాత్రం ఖచ్చితంగా వారు భావిస్తున్న పరిస్థితి. తెలుగుదేశం పార్టీ సూపర్ 6 అనేది ప్రధానంగా ప్రజల్లోకి వెళ్ళింది కాబట్టి ఖచ్చితంగా ఈసారి గెలుపు తమదేనని తథ్యం అంటూ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి విజయం తథ్యం అనే విషయాన్ని బట్టబయలు చేస్తుంది. అయితే రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ఎన్నికల పోలింగ్ జరిగిన నేపథ్యంలో ఆ పోలింగ్ కేవలం ప్రభుత్వ వ్యతిరేకతతోనే ఓటు వేసి ఉంటారనే ఒక ఆలోచన అయితే మాత్రం కూటమి అభ్యర్థులు చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా స్థానికంగా లోకల్గా ఎమ్మెల్యేలు కూడా మాజీ ఎమ్మెల్యేలు వారందరూ కూడా చాలా అవినీతి అక్రమాలు పాల్పడిన నేపథ్యంలో స్థానికంగా ఉన్న వ్యతిరేకత కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన అభ్యర్థులకు ప్లస్ అవుతుందనే ఒక అంశాన్ని లేవనెత్తున్నారు. ఇలా ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజల నుంచి వస్తున్న విశేష స్పందన చూసి ఇటు జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీలు మూడు పార్టీలు కూడా ఖచ్చితంగా కూటమిదే విజయం అనే అంశాన్ని ప్రజల ముందు పెట్టారని చెప్పుకోవాలి. ఏదేమైనప్పుడు కూడా ఖచ్చితంగా ఎవరికి వారు గెలుపు ధీమా వ్యక్తం చేస్తున్న తరుణంలో ఖచ్చితంగా మరి ఎవరు గెలుస్తారనేది జూన్ 4 తేదీ వరకు ఎదురు చూడాల్సిందే. కానీ ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు ధీమా వ్యక్తం చేస్తుంది, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి కూడా గెలుపు ధీమా వ్యక్తం చేస్తుంది. ఏదేమైనా మనం జూన్ 4వ తేదీ వరకు ఎదురు చూడక తప్పదు. ఎవరు ఇక్కడ విశ్లేషణ చేసి పలానా పార్టీ గెలుస్తుందని ఖచ్చితంగా బల్ల గుద్ది మరీ చెప్పే పరిస్థితి అయితే ప్రస్తుతం రాష్ట్రంలో లేదు. ఓటర్లు చాలా మహా తెలివితేటలుగా ఓట్లు వేశారు. అది ఎవరికి వేశారు ఏంటో తెలియట్లేదు, ఒకరికి తెలియకుండా ఒకరు ఓట్లు గుద్దేశారు. అయితే ఆ ఓటింగ్ ప్రభావం ప్రభుత్వ వ్యతిరేకత లేదా ప్రభుత్వం సానుకూలమా అనే అంశాన్ని జూన్ 4వ తేదీ వరకు వేచి చూడాల్సిందే. మరి ఎటువంటి నిర్ణయం ప్రజలు తీసుకున్నారో ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్న దాంట్లో భాగంగా నేను కూడా ఎదురు చూస్తున్నాను, ఏం జరుగుతుందా అని. నాకు కూడా ఎప్పుడు ప్రతిసారి ఎన్నికల టైంలో ఎవరు గెలుస్తారో చెప్పేసేవాడిని నేను. అలాంటిది ఈసారి చెప్పలేని పరిస్థితి. జనాలు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయాన్ని మాట్లాడితే అక్కడ వైసీపీ గెలుస్తుందని చెప్తున్నారు, వైసీపీ దగ్గరికి వెళ్ళే వాళ్ళు మాట్లాడితే తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని చెప్తున్నారు. ఇలా ఎవరికి వాళ్ళు సరిగ్గా సమాధానం చెప్పలేని పరిస్థితి ఉంది. కాబట్టి మరి జూన్ 4వ తేదీ వరకు ప్రతి ఒక్కరు ఎదురు చూడాల్సిందే. అప్పటి వరకు మనం ఖచ్చితంగా మన బెజవాడ న్యూస్ బీటీవీ ఛానల్ తరఫున ఎప్పటికప్పుడు విశ్లేషణ చేస్తూ మీ ముందుంటాను. దయచేసి మీరందరూ కూడా నా వీడియోలు ఎలా ఉన్నాయనే అంశాన్ని ఒక్కసారి కింద కామెంట్ రూపంలో, లైకుల రూపంలో నన్ను ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వెంకట్. నమస్కారం.